విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు.
హలో అండి, ఇప్పుడైతే మేము అందరం కలిసి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో లంచ్కి వెళ్తున్నాం అనమాట. అందరం కలిసి సుష్మా వాళ్ళ ఇంట్లో వెళ్తున్నాము. సో ఇప్పుడైతే అందరం కలిసి అక్కడికి బయలుదేరుతున్నాము. ఇప్పుడు దాకా ఇవాళ చాలా లేట్ అయింది కొద్దిగా, వీకెండ్ కదా, కొద్దిగా ఆరామ్సే చేసేసరికి కొంచెం లేట్ అయింది. సో ఇప్పుడే ఇంట్లో పనులన్నీ చేసుకొని పూజ అయిపోయి ఇంక ఇప్పుడు బయలుదేరుతున్నాము. సో వెళ్ళేసి అక్కడ మేము ఏమేమి ఎంజాయ్ చేస్తాం ఏంటి అంతా చూపెడతాను. Let's go.
ఇప్పుడైతే నేను మీకు మా ఇంట్లో ఉగాది పచ్చడిది చూపెడుతున్నాను అనమాట. అంటే ఉగాది పచ్చడి మిక్స్ చేయడానికి ఫస్ట్ అయితే అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ఉగాది పచ్చడి అంటే షడ్రుచులు, షడ్ అంటే ఆరు, అది అందరికీ తెలిసిందే కదా, అందుకనే అవన్నీ రెడీ పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే మేము పూజ కూడా స్టార్ట్ అయిపోయింది. నరసింహ దీపం అది వెలిగించేసుకొని ఒక్కసారి దండం పెట్టేసుకొని ఇంక ఇక్కడే ఉగాది పచ్చడి కూడా విరాట్తో మిక్స్ చేపిస్తాను. ఎవ్రీ ఇయర్ కూడా విరాటే మిక్స్ చేస్తాడులేండి ఉగాది పచ్చడి. అంటే విరాట్ పుట్టినప్పటి నుంచి విరాట్తోనే మిక్స్ చేపిస్తున్నాము. చిన్నగా వాడే చేతులతో అలా అలా, అంటే మేము హెల్ప్ చేస్తాము, బట్ విరాటే మిక్స్ చేస్తాడు. ఇంకా అలాగే ఉగాది పచ్చడిలో ఉండే ఐటమ్స్ గురించి చెప్పాలి కదా మీకు. షడ్రుచులు అంటే ఆరు. సో అవేమిటి ఏంటి అంటే చింతపండు, బెల్లం, ఉప్పు, పెప్పర్, మిరియాలు, మామిడికాయ, వేప పువ్వు. ఇవన్నీ అంటే షడ్రుచులు. అంటే మన జీవితంలో కూడా, అంటే మనకు తెలుగు న్యూ ఇయర్ కదండి ఉగాది అంటేనే తెలుగు కొత్త సంవత్సరం. మన లైఫ్లో కూడా అన్ని అనుభవాలు ఉంటాయి అని చెప్పే ఒక పచ్చడి అన్నమాట ఇది. అంటే అన్ని టైపు మిక్స్డ్ది మన లైఫ్ అలా సాగుతూ ఉంటుంది, with all emotions, sad, happiness, lows, downs అన్నీ కలిపితేనే ఈ లైఫ్ అని రిప్రజెంట్ చేసేది ఉగాది పచ్చడి అని నా అండర్స్టాండింగ్ అనమాట. నా టర్మ్స్లో చెప్పాను. ఒకవేళ ఎవరికైనా నేను చెప్పింది తప్పుగా అనిపిస్తే ఏం అనుకోకండి. అంటే నాకు ఎలా అర్థమైంది అనేది నేను నా వేలో నేను రిప్రజెంట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా మన విరాట్ ఎంత చక్కగా అన్నీ కలిపి, నేను అన్నీ ఆల్రెడీ రెడీగా పెట్టానులేండి. ఇంకా కొంచెం పెద్దగా అయితే వాడే అన్నీ రెడీ చేసుకుంటాడేమో నేను చెప్తే. ఇప్పటికైతే ఇంకా చిన్నోడు కదా, అన్నీ నేను రెడీగా పెడితే అన్నీ కలిపి ఒక బౌల్లోకి వేసేసి మంచిగా మిక్స్ చేస్తాడు. ఇది మాత్రం మేబీ వాడి టేస్ట్, వాడి చేతితో కలపడం వల్ల ఏమో కానీ చాలా టేస్ట్గా అనిపిస్తుంది పచ్చడి. ప్రాబ్లీ మా ఇంట్లో మాకు అలా అనిపిస్తుంది ఏమోలేండి, మంచిగా ఉంటుంది. కొంతమంది లైక్ ఇంకా గట్టిగా చేస్తారు కదా పచ్చడి, నాకైతే గట్టిగా చేయడం రాదులేండి, జస్ట్ ఇలాగే చేయడం వచ్చు. గట్టిగా అంటే ఇంకొంచెం చింతపులుసు కొంచెం తక్కువ పోసి బనానా అది వేస్తే కొంచెం జిగురుగా గట్టిగా వస్తుంది. I know, కానీ అంత ఎప్పుడు ఇంతవరకు చేయలేదన్నమాట.
Look at me.
ఇప్పుడైతే నా టర్న్ వచ్చింది పచ్చడి టేస్ట్ చేయడానికి. సో ఇప్పుడైతే నేను టేస్ట్ చేస్తున్నాను పచ్చడి. నాకైతే బాగానే అనిపించింది లేండి. అంటే ఫస్ట్ అయితే కొంచెం చేదొచ్చింది, అదే చెప్తున్నా చేదు చేదుగా ఉంటుందేమో నా ఇయర్ ఈ ఇయర్ అని చెప్తున్నా నరసింహకి. ఫస్ట్ పూజ అయిపోగానే చేసేదైతే ఇదే కదండి, ఉగాది పచ్చడి టేస్ట్ చేస్తేనే ఆ హ్యాపీనెస్ మనకి.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
విరాట్ చెప్పు నాన్న.
అందరికి ఉగాది శుభాకాంక్షలు.
Madhuri, hi Raghav, happy Ugadi.
Oh, happy Ugadi.
Happy Ugadi.
ఇప్పుడైతే హ్యాపీ ఉగాది చెప్పేసుకున్నాం. బయటకు వచ్చి ఇంకో సుష్మా వాళ్ళ ఇంట్లోకి వెళ్దాం పదండి.
అది అంటే ఇలా అబ్బాయిలు అమ్మాయిలు అందరూ కలిసి చేసుకుంటారు.
మైకి చెప్పు.
హలో అందరికీ హ్యాపీ ఉగాది.
చెప్పేదో ఇందాకేదో చెప్తున్నావు.
ఇవాళ ఎక్కడున్నావు, ఎక్కడ అని.
పాపం దీని ఇంట్లో హోస్ట్ అయ్యేసరికి వాళ్ళు ఇది ఇంకా చీర కట్టుకోలే, రెడీ అవ్వలే.
Happy Ugadi everyone. Ugadi అంటే ఉగాది పచ్చడి అండ్ భక్షాలు తెలంగాణ సైడ్. సో ఖచ్చితంగా నేను భక్షాలు చేస్తాను. భక్షాలు చేయకపోతే కంప్లీట్గా నాకు ఇన్కంప్లీట్ లాగా ఉంటుంది. అట్లీస్ట్ ఒకటన్నా రెండన్నా ప్రతి ఒక్కరికి రావాలి అని. సో this is Purnam and ఇది.
ఓకే.
సుష్మా ఇన్ని పనులు చేస్తుంటే బాగా సౌండ్ చేస్తూ ఉన్నాడు. ఏం చేస్తున్నాడా అని అటు తిరిగి చూస్తే అక్కడ ఇందాక నుంచి ఆ ట్రాష్కి కవర్ మాత్రం వేస్తూనే ఉన్నాడు ప్రణీత్. ఏంటి ప్రణీత్ వీడియో తీయలేదని చెప్పి అంత సౌండ్ చేస్తున్నావా, ఇప్పుడు నువ్వు చేసే ఆ ఒక్క పని వీడియోలో కనిపించాలా అంటే నవ్వుతున్నాడు అనమాట. సుష్మా 3 బొబ్బట్లు చేసేదాకా ఒక్క ట్రాష్కి కవర్ వేసాడండి ప్రణీత్. నేనైతే షాక్.
ఉగాది శుభాకాంక్షలు. Welcome to Pranavi. Like, share and subscribe to Pranavi Memories. Not forget.
నచ్చండి. తర్వాత ఏంటి లైక్.
ఇప్పుడు చెప్పవే.
Welcome to Pranavi Memories. నచ్చండి, పంపించండి, ఉండండి. Like, share, subscribe.
నేను చాలాసార్లు చెప్పాను కదా, మేము అందరం కలిసి పనులు అవి కూడా షేర్ చేసుకొని చేసుకుంటాం, మాకు అది చాలా మంచిగా అనిపిస్తుందని. మీరు ఇప్పుడే చూస్తున్నారు కదా, నేను వచ్చే లోపల సుష్మా బొబ్బట్లు చేస్తూ ఉంది అనమాట. అది ఇంకా రెడీ అవ్వడానికి కూడా టైం లెక్క అవ్వలేదు. ఇంకా మేము వచ్చాం కదా, మేము టేక్ ఓవర్ చేస్తాము, నువ్వు వెళ్ళిపో అంటే సుష్మా ఇంకా పైకి వెళ్ళింది అనమాట. ఇక మేము చూడండి అందరం రంగంలోకి దిగామన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మా పిల్లలు కూడా మాకు హెల్ప్ చేస్తారు. ఆదిత్య బొబ్బట్లు అవి చేస్తున్నాడు, మీరు చూసుంటే కనుక. వాళ్ళు అటు బొబ్బట్లు అవి చేస్తూ ఉంటే నేను మాత్రం కాల్చేతి తీసుకున్నాను లేండి. పెద్ద కష్టమైన పని ఏం తీసుకొని అన్ని ఈజీ ఈజీ పనులు తీసేసుకుంటాను. జోక్స్ ఏ పార్ట్, నేను చేస్తాలేండి, అందరం కలిసి అన్నీ చేసుకుంటాము. ఇవాళైతే మా వంటల వెరైటీలు చూద్దాం పదండి.
బొబ్బట్టు, మామిడికాయ పులిహోర, అలసంద గారెలు, పల్లి పచ్చడి, సెలరీ కొబ్బరి కలిపిన పచ్చడి, పూర్ణాలు, వంకాయ కర్రీ, అప్పడాలు, ఇది వడిబియ్యం పోసిన పొంగలి, పెరుగన్నం, సాంబార్. ఇన్ని వెరైటీస్ ఉన్నాయన్నమాట ఇవాళ మాకు.
ఇంకా నేను ఒక ఐటెం మిస్ చేశానండి. బగారా రైస్ ఇన్స్టాపాట్లో ఉంది, నేను తీయడం మర్చిపోయాను. తర్వాత మేము అందరం కూర్చొని ఇట్లా తినేటప్పుడు గుర్తొచ్చింది అనమాట, తీసి పక్కన పెట్టుకున్నాము. అదొక్కటి మిస్ అయింది. సో మా వెరైటీస్లో అది కూడా ఇంక్లూడ్ చేసుకోండి మీరు.
ఇక్కడ అగో ఇక్కడ చెప్తాడు వీడు. ఇక్కడ నా బాధ చూడండి, అందరూ తింటున్నారు, వీడికి మాత్రం నేను తినిపించాలంట. ఇదే నా కష్టాలు ఎక్కడికి వచ్చినా కదరా.
బాయ్.
ఉగాది ఈసారి సాటర్డే వచ్చేసరికి ఎంత హ్యాపీగా అనిపించింది ఏంటంటే, మెయిన్ పండగ రోజే పండగ చేసుకున్నాం అనిపించింది మాకైతే. లేకపోతే ఎప్పుడు చూసినా ఏంటండి, వీక్ డేస్ పండగ వస్తే ఏదో ఇంట్లో పెట్టామా చేసుకున్నామా అన్నట్టు ఉంటుంది. దాని తర్వాత ఎప్పుడో వీకెండ్ మళ్ళీ గ్యాదరింగ్ అనమాట. అలా కాకుండా ఈసారి పండగ రోజే పండగ చేసుకోవడం అనేది ఎంత హ్యాపీగా అనిపించిందో. అది ఒక్కటే మిస్ అవుతామండి ఇక్కడ. అదే చెప్తాను కదా, అంటే వర్క్ డే స్పెషల్గా మనం లీవ్ పెట్టుకొని చేసుకోవాల్సింది. ఇప్పుడు మనం లీవ్ పెట్టుకున్నా మన ఫ్యామిలీ వరకు ఏదో పెట్టుకుంటాము. బట్ ఇక ఫ్రెండ్స్ అందరూ పెట్టుకొని అన్నీ కుదరదు కదా, పిల్లలు స్కూల్కి అన్నీ ఆపలేం కాబట్టి ఇంకా అవన్నీ రొటీన్గా అయిపోయి ఏ వీకెండో గ్యాదరింగ్ అలా పెట్టుకుంటాం. కానీ సార్ అలా కాకుండా వీకెండ్ పండుగ వచ్చేసరికి ఫుల్ ఎంజాయ్ చేసాము. కొంచెం హడావిడి అయితే అయ్యింది, ఏమీ అవ్వకుండా అయితే లేదు. ఎందుకంటే లంచ్ టైంకి గ్యాదరింగ్ అనుకున్నాము. ఫస్ట్ ఇంట్లో అన్ని పనులు చేసుకొని మళ్ళీ ఒక్కొక్కరు ఒక్కొక్క వంట ఇంట్లో చేసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి ఇంకెవరేం తినలేదు కదా, ఆకలి అయిపోయింది అనమాట పిల్లలందరికీ. కొద్దిగా చిరాకు చేశారు. But still we managed everything good and చాలా హ్యాపీగా చేసుకున్నాం. ఇప్పుడు చూస్తున్నారు కదా, బంతి భోజనం లాగా ఇలా అందరం కూర్చొని సరదాగా మాటలు చెప్పుకుంటూ భోంచేసామన్నమాట. భోజనం అయిపోయిన తర్వాత ఇంకేమనుకున్నామంటే, పిల్లలందరికీ పెద్ద పిల్లలు ఉన్నారు కదా కొంతమంది, వాళ్ళకి సమ్ వర్క్స్ ఉన్నాయి వెళ్ళాలి అన్నారు. సరే నాకు ఒక్క వీడియో ఇట్లా అందరం కలిసి హ్యాపీ ఉగాది చెప్దాము, దాని తర్వాత మీరు వెళ్ళిపోండి అమ్మా అంటే సరే అన్నారు. ఇంకా దానికోసం అనమాట ఇక్కడ ఏదైనా చిన్న వీడియో అది ఒకరు ఇద్దరు తీయాలంటే పెద్ద అంటే కొంచెమైనా ఓకే, బట్ ఇంతమంది కలిపి ఒక సింక్లో తీయాలంటే దానికి కొద్దిగా ప్రిపరేషన్ కావాలండి. అదే చూస్తున్నారు కదా ఇక్కడ అందరు కలిసి చెప్పాలన్నా ఏ టైంకి చెప్పాలి ఏంటి అనేది మనం కొద్దిగా ప్రిపేర్ అవ్వాలి కదా, అదే నడుస్తుంది ఇక్కడ మాది. ఫైనల్ ఎండ్ అవుట్పుట్ అయితే మంచిగా వచ్చిందిలేండి. మీరు చూసారు కదా, స్టార్టింగ్ అదే బిట్ పెట్టాను, అందరం కలిసి హ్యాపీ ఉగాది చెప్పిందే పెట్టాము. కానీ నిజంగా మా అందరం సరదాగా అనిపిస్తుందండి ఇంతమంది ఉంటే. ఎన్ని జోక్స్ ఎప్పుడు చెప్తాను కదా, సరదా సరదాగా అందరం కలిసి కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ ఏదో ఒకటి ఉంటూనే ఉంటుందండి. ఇంతమంది అంటే ఒకరు ఇద్దరు ఉంటేనే మనం ఏంటి ఓకే ఇట్లా ఏదో ఒకటి మాటలు వస్తూ ఉంటాయి. ఇంకా 10 మంది ఒకే దగ్గర ఇట్లా ఉండి, 10 మంది ఏంటి 20 మంది ఒకే దగ్గర ఉండి కబుర్లు చెప్పుకోవడం అంటే ఇంకెన్ని విషయాలు వస్తాయి, ఎంత కామెడీ ఉంటుంది, చాలా బాగుంటుందండి ఇట్లా సరదాగా టైం స్పెండ్ చేయడం. ఆ రోజు అయితే మొత్తం ఆల్మోస్ట్ రోజు మొత్తం టైం స్పెండ్ చేసాంలేండి. ఇది చూస్తున్నారు కదా, నేను మా ఆయన కలిసి ఒక వీడియో దిగుతున్నాము. అంటే ఇంకా ఫస్ట్ ఏం చేసామంటే అందరం కలిసి ఒక గ్రూప్ది దిగేసిన తర్వాత వాళ్ళు ఇండివిజువల్ ఫ్యామిలీస్ ఎవరికి వాళ్ళు దిగారు. మా విరాట్ గడ్ నాకు దొరకలేదు, నేను వీడియో వాడితో తీసుకోలేకపోయాను, ఫోటో కూడా తీసుకోలేకపోయానండి అసలు ఇవాళ అయితే విరాట్ తోటి.
లక్కీగా ఈసారి ఉగాదికి వెదర్ కూడా మంచిగా కోఆపరేట్ చేసిందని చెప్పాలి. చాలా బాగుండే. మాకైతే 80s ఉండే. 80s ఉండేసరికి మేము మంచిగా ఎంజాయ్ చేసాము. అంటే ఇలా బయటికి రాలే, మామూలుగానే ఎంజాయ్ అయితే చేస్తాము, కాకపోతే ఇంట్లో ఉండేవాళ్ళం కదా. ఈసారి ఏంటంటే ఇంకా బయటికి వచ్చి అవుట్డోర్ అంటే ఇంటి ముందే లేండి, ఇదేమి ఎక్కడికో దూరం వెళ్ళిపోయామని కాదు, జస్ట్ ఇంటి వెనకాల ఎదిగోండి అది కనిపించేదే మన ఇల్లు. ఆ ఇంటి వెనకాల కింద జస్ట్ ఇక్కడ వచ్చి ఇంకా అందరం కలిసి ఒక వీడియో ఇట్లా మంచిగా ఫోటోలు కొన్ని దిగాము, బాగానే స్పెండ్ చేసాము. ఆ ఫోటోలు అన్నీ లాస్ట్లో వేస్తాను చూడండి. ఇక్కడ వీళ్ళిద్దరు చూడండి, అసలు మేము ఫోటో తీస్తామంటే సుష్మా అంటే ప్రణతికి బొట్టు తీసినట్టు ఇట్లా ఏదో సెట్ చేసినట్టు అట్లా ఫోటో దిగుతుందంట. అదే చెప్తున్నాం అనమాట. అదే ఏదో ఒకటి ఇట్లా మేము చేస్తూ ఉంటే ఇంకొంచెం చేసి అట్లా ఫోటోలు దిగడం, ఆ కామెడీ, ఆ ఫన్. ఇక్కడ చూడండి వాళ్ళిద్దరు కలిసి ఎట్లా ఫోజులు వేసుకొని ఫోటోలు దిగుతున్నారో, అదే ఉంటుందిలేండి కామెడీ. తర్వాత అందరం గర్ల్స్, తర్వాత ఫ్యామిలీస్ ఇట్లా చెప్తూనే ఉన్నాను కదా, అందరం కలిసి దిగాము. మేమెంత ఎంజాయ్ చేస్తున్నాం, మా పిల్లలు మాకంటే ఎక్కువ ఎంజాయ్ చేస్తారనే చెప్పాలి. అసలు దొరకలేదండి ఆ రోజు. నాకు చెప్తున్నాను కదా, విరాట్ అయితే కంప్లీట్ డే అసలు ఫుల్ తిండి మాత్రం తినలేదు. ఏ పిల్లలు అక్కడ పెట్టాము అప్పటికి మీరు చూసారు కదా, 3 or 4 bites నేను పెట్టాను. ఇంక ఈ లోపల వెళ్ళిపోయాడు. ఇంకా సరేలే మళ్ళీ ఏం పట్టుకొని వస్తాము, ఫస్ట్ పోనీ అందరు వీళ్ళకి కూడా అందరికి ఆకలేస్తుంది, పెద్దవాళ్ళకి కూడా అని, సరే ఫస్ట్ మనం తినేసి మళ్ళీ పెడదాంలే అనుకున్నాను. ఇంకా మళ్ళీ ఆ రోజు మొత్తం నాకు కుదరలేదు. అంటే కుదరలేదంటే మెయిన్ విరాట్ దొరకలేదు. విరాట్ దొరుకుంటే నేను ఏదో ఒక టైంలో కొంచెం పెట్టేదాన్ని. లాస్ట్కి ఎప్పుడో నైట్ 11 o'clock ఏదో మంచిగా ఒక రెండు మూడు ముద్దలు బగారా రైస్ తిన్నాడు. ఇంకా అంతే, అది తినకపోతే నాకు నైట్ పడుకోకుండా చుక్కలు చూపెట్టేవాడు. సో బేసికల్ ఆ 2-3 ముద్దలు తిన్నాడు కాబట్టి నైట్ పడుకున్నాడు అనమాట. అంతేనండి, పిల్లలు ఇట్లా, ఇది ఇంకా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఇవి ఎప్పుడు ఉండేవే, జస్ట్ చెప్తున్నాను అంతే. ఇవాళైతే చాలాసేపే ఉన్నాము. ఫోటోలు దిగేసిన తర్వాత ఇంకా ఏంటంటే ఈ లోపల ఇప్పుడే కదండి తిని ఇలా బయటకు వచ్చి ఇలా ఫోటోలు దిగుతున్నాం. ఈ లోపల వీళ్ళకంటే టీ కావాలంట అబ్బాయిలకి. అయితే వీళ్ళు అటు ఎవరైనా టీ పెడితే బాగుంటుంది అంటే ఇప్పుడు మేము పెట్టలేము అని చెప్పాము. అప్పుడు సుష్మా లోపలికి వెళ్ళింది, అది వినలేదన్నమాట ఈ టాపిక్ అంతా. సో బయటకు వచ్చేసి అడుగుతుంది మామూలుగా ఎవరైనా టీ తాగుతారా ఏంటి అంటే, నేను వెంటనే అన్నా ఏం పెడతావు ఇప్పుడు ఏం అవసరం లేదా కూర్చో అన్నాను అనమాట. అంటే ఇక వీళ్ళందరూ నన్ను వేసుకున్నారు, నువ్వు ఎలాగో పెట్టనన్నావు, పెడతానన్న అమ్మాయిని కూడా ఎందుకు వద్దని చెప్తున్నావు అని చెప్పి వేసుకున్నారు చూసుకోండి. ఇంకా మొత్తానికైతే ఇంకా అట్లా ఫైనల్గా టీ కూడా తాగేసి చక్కగా మంచిగా టైం అయితే స్పెండ్ చేసాము. ఇంకా ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తానండి. Thank you everyone for watching our vlogs. Keep loving us, keep supporting us. Please do like, share, subscribe. మరొక వ్లాగ్తో మీ అందరి ముందుకు వచ్చేస్తాను. బాయ్.